ఆ పాసులు పంపించారండి, మీరు అక్కడి
కమిషన్ ఈయన రావాల్సింది. అంతా వచ్చినారు వరుసగా. అది ఫార్చునర్ డోర్ తీసా చూడు. అవునా? వేసేనా? మళ్ళీ డ్యూటీలో జాయిన్ అవుతాను కదా.
రాజకీయాల్లో ఆ పాసులు పంపించారండి, మీరు అక్కడి పైన ఆగిపోతారు. అర్థం చేసుకోండి, పంపించారు లోపలికి. రామ్మా ప్లీజ్, ఏం లేదంటే రండి మా ప్లీజ్, క్యాబిన్లోకి వెళ్ళిపోండి. ఏమి కాదు, అటు పక్క నుంచి రావండి, క్యాబిన్లోకి.
వేసేనా? మళ్ళీ డ్యూటీలో జాయిన్ అవుతాను కదా.
రాజకీయాల్లో ఆ పాసులు పంపించారండి, మీరు అక్కడి పైన ఆగిపోతారు. అర్థం చేసుకోండి, పంపించారు లోపలికి. రామ్మా ప్లీజ్, ఏం లేదంటే రండి మా ప్లీజ్, క్యాబిన్లోకి వెళ్ళిపోండి. ఏమి కాదు, అటు పక్క నుంచి రావండి, క్యాబిన్లోకి.
J V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital J V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.